నమస్తే రైతులందరికీ. మనం ఇన్స్టాగ్రామ్లో వీడియో ఈ భూమ్యాక్స్ని అప్లోడ్ చేయడం జరిగింది కదా, దాన్ని చూసి అన్నయ్య వాళ్ళు వచ్చిళ్ళు. సో తెలుసుకుందాం ఎట్లా వచ్చిన అన్న వాళ్ళు అని చెప్పేసి. అని ఎట్లా వచ్చిళ్ళే?
అన్న అన్న ట్రైన్కి ఎక్కి వచ్చినాం అన్న, 400 కిలోమీటర్ వచ్చినాం.
నాలుగు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు?
కర్ణాటక అన్న.
కర్ణాటక. ఎట్లా పరిచయం అయింది మన వీడియో?
ఇన్స్టాగ్రామ్లో చూసినాం అన్న.
ఇన్స్టాగ్రామ్ చూసేసిళ్ళు. మీరు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చినంటే నేనే ఫస్ట్ షాక్ అయినా. <laughs> Thank you అక్కడి నుంచి ఇక్కడ దాకా మా వీడియో కూడా అక్కడ దాకా వచ్చినందుకు, మీరు చూసినందుకు.
అవునన్న.
అన్న ఇంకా
చెప్పాలి.
ఇప్పుడు భూమి యాక్స్ తీసుకుపోతారు, ఇంకేమన్నా సజెషన్, మీ యొక్క సజెషన్లు అంటే ఇది వాడిన తర్వాత రైతులకు ఏమన్నా సజెషన్ చేస్తారా, ఎట్లా వచ్చింది ఏంది కన్ఫామ్గా?
అవును. చేస్తామన్న, చేస్తాం. ఇంకా ఇక్కడ మా సైడ్ తెలియని వాళ్ళకి కూడా చెప్పి తీసుకెళ్తాం.
అదే అదే చెప్పి దాన్ని బట్టి మీరు వాడిన దాన్ని బట్టి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా వాడతారు అట్లా.
ఎక్స్ప్లెయిన్ చేసి ఎట్లా ఉంటుంది అని చెప్పి వాళ్ళు కూడా చూస్తారు కదా కొట్టిన తర్వాత అది అట్లా.
అదే అవును. ఓకే ఓకేనా, మంచిగా సేఫ్ అయితే మళ్ళీ వెళ్ళండి, ఎట్లా వచ్చిల్లో అట్నే వెళ్ళండి, మా కోసం ఎంత దూరం వచ్చిళ్ళు.
సరే సరే సరే.
మీ పేరన్నా?
మారుతి అన్న.
Maruti. Okay okay, thank you అన్న. మీ పేరండి?
నా పేరు జగప్ప అన్న.
జై.
జయగభవన్. మీరు కూడా సేమ్ అక్కడి నుంచి వచ్చి. Okay right. అంటే మీరు కూడా చూసారు కదా వీడియోని దీన్ని, మీరు చూసి అన్నతో తీసుకొచ్చి.
నన్ను చూసేసే
చెప్పారు, నా తీసుకొని వచ్చారు.
అదే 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 అవును అదే అవును.
చూసేసే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసిన తర్వాతనే మళ్ళీ పోదామంటే దానికి ఈడికి వచ్చేసాను.
ఓకే ఓకే
అంటే ఇక్కడ అక్కడ దొరకలేదు నూనె, చూసి కానీ 2-3 కిలోలు నింపితే దొరకలేదు.
ఓకే.
మళ్ళీ దానికి కొడదాం కొడదామంటే ఆశ పుట్టే అది పంట పంట కాబట్టి కదా మంది కొట్టిండ్రు చేనులు పట్టి వరి చేను చూపిస్తుండ్రు కదా వీడియోలో.
అవును అవును అవును.
దాన్ని చూసుకేసి నాకు ఆశ పుట్టేది. దాన్ని చూసుకేసి ఎట్లనో అది ఒక్కో దంటుకు 30-40 పిల్లలు పుట్టబట్టే కదా, అది ఒకటి కొట్టి చూద్దాం ఏడు ఎట్లనా అని కొట్టి చూద్దాము.
అవునవును.
నెక్స్ట్ బాగా వచ్చింటే నెక్స్ట్ కొడదాము. ఇది కొట్టి చూద్దామంటే ఆశ పుట్టిన కోసంకే ఈడికి వచ్చింది.
ఓకే, ఇక్కడ దాకా వచ్చి తీసుకుపోవడానికి.
ఈడ ఆడ warangalలో చూస్తే మీరు దుకాణం మస్తుండే ఆడ తీసుకుందామంటే చూస్తే ఆడ నుంచి ఈడికి వచ్చినామంటే ఇంకా తోడం దూరం పోతే ఏమవుతుంది అనేసి ఈడికి వచ్చిన దుకాణం దగ్గర.
అది ఆహా, ఇది నిజంగా ఉందా లేదా, అసలు షాప్ ఉందా లేదా అని చెప్పేసి చూడడం కోసం అక్కడికి వచ్చి.
లేదా కొన్ని కొన్ని ఫేక్ కూడా ఉంటాయి కదా అన్న.
ఇదే
అవునవును
మరి.
మళ్ళీ ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఫస్ట్ దుడ్లేరి బుక్ చేయాలంటే కదా, దుకాణం చూసిన లాగా అవుతుంది, మనము అట్లే నూనె కూడా లాగా అవుతుంది.
అవును అవును.
అదొకటి నమ్మకంతోనే ఈడికి వచ్చిన లాగా.
ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు మేము కూడా ఎక్కువ ప్యాకింగ్ చేస్తున్నాం, అది కూడా చూస్తున్నారు మీరు వెనక.
అది అది
చూసినాం.
ప్యాకింగ్ కూడా చేసి పంపిస్తున్నాం ఫార్మర్లకి ఎప్పటికప్పుడు.
అది వీడియోలో చూసిన నన్ను ప్యాకింగ్ చేసి పెట్టి మన దగ్గర వీడియోలు కూడా ఉండదు.
వీడియోలు చూసిల్లా? ఉన్నాయి అవి కూడా.
అవి రికార్డ్
డెలివరీ ఇచ్చిల్లంటే విత్ ఇన్ 1 డేలో ప్యాక్ చేసి మేము పంపిస్తాం ఎమ్మటే.
అదే అదే.
కార్గోకి పంపిస్తున్నాం. కార్గో పంపి వాళ్ళు ఒక 2 డేస్లో వాళ్ళు మీకు రీచ్ చేస్తారు.
అది చూసుకేసి దానికోసంకే పోదామంటే ఆశ పుట్టింది, అదే నమ్మకంతో ఇక్కడికి వచ్చిన.
ఓకే ఓకే, thank you అన్న ఇంత దూరం వచ్చినందుకు. ఓకే.
సరే.
రైట్.